ప్రజా కళా మండలి రాష్ట్ర కోశాధికారి ఉన్నం నాగేశ్వరరావు శుక్రవారం గుండెపోటుతో మరణించడం బాధాకరమని ప్రజా సంఘాల నాయకులు తెలిపారు. స్థానిక ఎన్జీఓ హోంలో ఏర్పాటు చేసిన సంతాప సభలో పలు వక్తలు ప్రసంగించారు. ప్రజా సంఘాల నాయకులు కె కృష్ణ, నల్లపాటి రామారావు, కంబాల ఏడుకొండలు, షేక్ మస్తాన్ వలీ, జి రామకృష్ణ తదితరులు సంతాపం తెలియజేసిన వారిలో ఉన్నారు.
ప్రజా కళా మండలి రాష్ట్ర కోశాధికారి ఉన్నవ నాగేశ్వరరావు గత రెండు రోజులుగా గుండె నొప్పితో బాధపడుతూ ఈరోజు ఉదయం ఆరు గంటల యాభై నిమిషాలకి guntur గవ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో మరణించడం జరిగింది. నాగేశ్వరరావు మరణం ప్రజా ఉద్యమాలకు, ప్రజా సంఘాలకు తీరని లోటు. ప్రజా కళా మండలి రాష్ట్ర కోశాధికారిగా ఉన్నటువంటి ఉన్నవ నాగేశ్వరరావు ఇరవై ఐదు సంవత్సరాలుగా అనేక ప్రజలు పడుతున్నటువంటి అనేక బాధలకి, కష్టాలకి, కన్నీళ్ళకి పరిష్కార మార్గం సాంస్కృతికంగా తన కళారూపాలను అందించినటువంటి గొప్ప మహా వ్యక్తి.